ఎన్నో పోరాటాలు, ఎన్నో వీరుల మరణాలు, ఎందరో త్యాగాలు, ఫలితం నేటి స్వాతంత్రం. ఈ స్వాతంత్రం సిద్ధించి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తవుతున్నందున రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా వడివడిగా ఏర్పాట్లు చేస్తున్నాయి ఇవి ఘనంగా నిర్వహించడానికి. అయితే నగరంలోని ప్రధాన కూడళ్ళు కావచ్చు, హెరిటేజ్ కట్టడాలు కావచ్చు, సెలెక్టెడ్ బిల్డింగ్స్ అన్నీ కూడా తిరంగా లైటింగ్తో కలర్ఫుల్గా అయితే తీర్చిదిద్దడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు సిటీ మొత్తంలో కూడా ఎక్కడెక్కడైతే ప్రాముఖ్యంగా ఉన్నటువంటి ఈ లైటింగ్ ఉందో అదంతా కూడా మీకోసం ఈరోజు ఎక్స్క్లూజివ్గా తీసుకొస్తున్నా. స్టిల్ లాస్ట్ వరకు చూడండి, బ్యూటిఫుల్గా ఉంటుంది వీడియో. మన జాతి గర్వించదగ్గటువంటి ఎన్నో పోరాటాల అనంతరం ఈరోజు స్వాతంత్రం డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నందున అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
ఈరోజు వీడియో నచ్చిందని నేను సంపూర్ణంగా భావిస్తున్నా. మళ్ళీ సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Signing off.